పరిగి బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మెదక్ ఎంపీ రఘునందన్ రావు సాలువాతో సన్మానించిన మిట్ట పరమేశ్వర్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడుతూ పరిగి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి బూతులలో ప్రతి ఒక్కరూ సభ్యత్వం నమోదు చేసుకోవాలని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మిట్ట పరమేశ్వర్ రెడ్డి తెలిపారు.
అందరికి నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమము వికారాబాద్ జిల్లాకి రఘునందన్ అన్నగారు, ఏవిఎన్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా వచ్చారు. జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు, మిగతా సీనియర్ నాయకులందరితో సభ్యత్వ నమోదు కార్యక్రమం స్టార్ట్ అయింది. పరిగిలో కూడా 305 బూతులలో దాదాపు 1,00,000 ఏవైతే టార్గెట్ ఇచ్చారో మనకి సభ్యత్వం నమోదు, దాన్ని ఈజీగా మనము చేరుకోవాలి. అన్ని బూతులలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 200 ఏవైతే టార్గెట్ ఉందో దాన్ని కూడా మించి 300 పైన మనం టార్గెట్ చేసుకొని 1,00,000 నమోదు మనం సభ్యత్వం నమోదు చేసుకుంటే రానున్న ఎలక్షన్లలో లోకల్ బాడీస్ లో కానివ్వండి, ఎంపీటీసీ జెడ్పీటీసీలో కానివ్వండి, 4 ఏళ్ల తర్వాత మనకున్న ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడన్నా ఇవన్నీ మనకు పనిచేస్తాయి. కాబట్టి కార్యకర్తలు అందరూ క్రియాశీలకంగా పనిచేసి 300 టార్గెట్ ని రీచ్ కావాలని చెప్పి నేను కోరుతున్నాను. నేను మీ మిట్టా పరమేశ్వర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పరిగి నియోజకవర్గం.